ఏదో ఒకటి చావో రేవో నీతోనే ఉంటాను బావా అని చెప్పి నాకు నా మనసులో నేనే ఒక యుద్ధం చేసిన డ్రోన్ని కాలుస్తూ పిల్లలు భయపడుతున్నారు నైట్ టైంలో.
ఆయన
సో వాళ్ళ కోసమైనా సరే వెళ్దాం ఇంటికి, సరే పిల్లలైనా హ్యాపీగా పడుకుంటారు కదా. ఆల్రెడీ మా పెద్దోడికైతే fever. Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. మీ అందరికీ తెలిసిందే, ఇన్ని రోజులు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయింది కదా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయక. ఏం జరిగింది అసలు సిచ్యువేషన్ ఏంటి అని కూడా మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా న్యూస్ చూస్తూనే ఉన్నారు, ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది అని చెప్పి. ఇక మేముండేదైతే పఠాన్కోట్లో, ఆ విషయం మీ అందరికీ తెలుసు కదా. ఈ నాలుగు రోజులు అసలు మేము ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసాము, ఇద్దరు పిల్లలతో అసలు ఎంత భయంతో బతికాననేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది వీడియో, అస్సలు స్కిప్ చేయొద్దు. ఏదో సింపతి కోసం మాత్రం నేనైతే ఈ వీడియో షూట్ చేయట్లేదు. అసలు ఆర్మీ లైఫ్ అంటే ఎలా ఉంటుంది, చూసే వాళ్ళైనా సరే అంత దూరంలో ఉంటుంది అని చెప్పి అనుకుంటారు కదా. అంత దూరంలో పిల్లల్ని తీసుకొని ఎలా ఉంటుంది, మళ్ళీ ఒకళ్ళు సడన్గా రిటర్న్ జర్నీ కావాలంటే ఎంత స్ట్రగుల్ ఉంటుంది, మేము ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసాము ఈ ఫోర్ డేస్లో, జీవితం అంటే ఎలా ఉంటుందని చెప్పి నేనైతే అసలు చాలా నేర్చుకున్నాను. అవేంటి అని చెప్పి కొన్ని కొన్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే నాలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసే టైం ఎవరికైనా వచ్చినా, I mean ఎంత స్ట్రెస్లోనైనా సరే ఎలా ఉండాలి అంటే ఒక ఐడియా వస్తుందన్నమాట. అరే అక్క ఆ సిచ్యువేషన్లో అప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసింది కదా, సో మనకిప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, మనం ధైర్యంగా ఉండాలి అని చెప్పి ఒక ఎందరికో నేను ఒక మీరు ఒక వంద మంది చూసారనుకోండి, కనీసం ఒక్కరికైనా ఈ వీడియో కొంచెం ధైర్యాన్ని ఇస్తుందేమో అని చెప్పి చిన్న నమ్మకంతో అయితే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఇంకొంతమందికి రీచ్ చేయడం వల్ల ఈ వీడియో వాళ్ళకి ఎంతో కొంత ఎంతో కొంత ఉపయోగపడుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. మామూలుగా ఫోన్లో చూస్తున్నాము అంటే యుద్ధం జరుగుతుంది, సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి ఇలా ఉన్నాయని చెప్పి అంటున్నారు కదా. సో మేము కూడా లైట్గానే తీసుకున్నాము, యుద్ధమే కదా జరిగినప్పుడు చూద్దాంలే, మోడీ గారు అయితే మనకి ఖచ్చితంగా ఏదైనా డెసిషన్ తను తీసుకుంటే అందరినీ ఆలోచించే నిర్ణయం అనేది తీసుకుంటాడు, అంతవరకు రాదు అని చెప్పి నాకు గట్టి నమ్మకం ఉండేదన్నమాట. మళ్ళీ మాది పఠాన్కోట్ కదా, సో పఠాన్కోట్కి జమ్మూ చాలా దగ్గర ఉంటుందని నాకు తెలీదు, ఎంతో కొంత దూరం ఉంటుందిలే అని చెప్పి అనుకుంటున్నాను. నేను ధైర్యంగా ఉంటున్నాను అనమాట. ఎందుకంటే దగ్గరలో ఉండే వాళ్ళకే ఎక్కువ ప్రాబ్లం అనేది ఉంటుంది కదా. సో ఏమైనా జరిగితే కూడా దగ్గరలో ఉన్న వాళ్ళే డ్యూటీ పర్పస్లో అక్కడికి డ్యూటీస్ వేస్తే వెళ్తారు కదా. సో మన హస్బెండ్ I mean ఇక్కడ ఉన్న వాళ్ళైతే అంత తొందరగా అక్కడికి వెళ్ళిపోరు కదా అని చెప్పి ఒకే నమ్మకంతో ఉన్నానమాట. రోజు మామూలుగా న్యూస్లో చెక్ చేస్తున్నాను, అక్కడ పరిస్థితి ఎలా ఉంది, సిచ్యువేషన్స్ అంటే ఎలా డిమాండ్ చేస్తున్నాయి, ప్రభుత్వం ఎట్లా రియాక్ట్ అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కటి నేను అబ్జర్వ్ చేస్తున్నాను. మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు యూట్యూబ్లో మా హస్బెండ్ నాకు ఒకటే చెప్పాడు, న్యూస్లో మామూలుగా యూట్యూబ్లో చాలా ఫేక్ న్యూస్ అనేది వస్తుంది, నువ్వన్నీ పట్టించుకోకు, మనకి తెలుస్తుంది. అంటే I mean సోల్జర్స్కి అండ్ డ్యూటీ చేసే వాళ్ళకి పర్పస్లో వాళ్ళకి డ్యూటీ తరపున ఫాలిన్ లాంటిది అయినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఎందరు వెళ్ళాలి, ఎలా ఉంది, సర్దు మనుగుతుందా అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. నువ్వు అసలు న్యూస్ చూసి టెన్షన్ పెట్టుకోకు, అంత నార్మల్గా ఉంది అని చెప్పి మా బావ రోజుకొకసారైనా నాకు చెప్పేవాడు. సో నేను కూడా సరే పర్లేదులే చూద్దాం ఇంకెన్ని రోజులు నడుస్తుందో అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నానన్నమాట. సడన్గా ఒకరోజు ఏం జరిగిందంటే, అదేనండి సెవెంత్న మే సెవెంత్ రోజు నైట్ అనమాట. ఆ రోజైతే నేను నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మీ ముందుకొచ్చి నేను ఇలా వీడియో షూట్ చేస్తాను, నెక్స్ట్ డే అసలు నేను ప్రాణాలతో ఉంటానని కూడా అనుకోలేదన్నమాట. ఇప్పుడేదో నవ్వుతూ చెప్తున్నాను కానీ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. నా లైఫ్లో నేను ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేయలేదు, చేయకూడదు అని కూడా అనుకుంటున్నాను. ఇద్దరు పిల్లలతో అసలు నేనైతే చాలా స్ట్రగుల్ అయ్యాను. ఇక మే సెవెంత్ రోజు అయితే మామూలుగా ఇంట్లో వర్క్స్ అయితే చేసుకుంటున్నాను. అంటే మామూలుగా పిల్లలకైతే స్కూల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. ఇక్కడ ఏంటంటే ఏ చిన్న ఇష్యూ అయినా సరే, చిన్న ప్రాబ్లం ఉన్నా సరే పిల్లలకైతే స్కూల్స్ అనేది ఆఫ్ చేసేస్తారు. మెయిన్గా ఉన్నా సరే నేనైతే పంపనండి. ఏదైనా ఏ రోజు ఏదో ప్రాబ్లం ఉంది, రెడ్ అలర్ట్ ఉంది, మామూలుగా ఉంటాయి కదా ఆర్మీస్లో. సో ఇట్లా ఉందంటే నేనైతే పిల్ల మా చిన్న మా పెద్దోన్నైతే స్కూల్కి పంపను. ఎందుకు వాడిని పంపించి మళ్ళీ ఇక్కడ మనం ఆ ఒక్క రోజులో పెద్దగా చదివేది ఏముండదు. అందుకే నేనైతే ఏమైనా అలర్ట్స్ వస్తే మాత్రం పిల్లల్ని స్కూల్కి అస్సలే పంపించను. వాడిని పంపించి మళ్ళీ నేను ఇక్కడ సఫర్ అవుతూ ఉండాలి, ఏమైంది ఏంటి అని చెప్పి. సో అందుకే ఇక మామూలుగా రెడ్ అలర్ట్ అయితే నడుస్తుంది. ఇక మే మే సెవెంత్ రోజు అయితే జస్ట్ మామూలుగా ఏం జరిగిందంటే, మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. సో వాళ్ళకైతే రెగ్యులర్గా డ్యూటీస్ ఉంటున్నాయి. So day by day two డేస్కి ఒకసారి అయితే వాళ్ళకి రెస్ట్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఒకరోజు డ్యూటీ చేస్తే ఒకరోజు రెస్ట్ ఇవ్వడం, లేదంటే టూ డేస్ కంటిన్యూస్గా డ్యూటీ, మళ్ళీ ఇంకొక రోజు మామూలుగా ఫ్యామిలీ ఇంటికి వస్తున్నారు, లేదంటే అక్కడే ఉండిపోతున్నారు అనమాట. సిచ్యువేషన్ని బట్టి వస్తున్నారు ఇంటికి. ఇక మే సెవెంత్ రోజు కూడా నార్మల్గా ఉంటుంది కదా డ్యూటీ అని చెప్పి నేను అనుకున్నాను ఆ రోజు. అయితే ఏంటిదంటే రెగ్యులర్గా మాకు లైట్ అనేది ఆఫ్ చేసేస్తున్నారనమాట. జస్ట్ సిక్స్ ఓ క్లాక్ వరకే లైట్ అనేది ఆఫ్ అయిపోతుంది. సో ఈ లోపే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని, మాది ఫోర్త్ ఫ్లోర్ కదా, సో ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందికి వెళ్ళిపోవాలి అని చెప్పి మాకు ఆర్డర్స్ అనమాట. పైన ఫ్లోర్లో పడుకునే వాళ్ళు అస్సలు పడుకోకూడదు, కిందికి వెళ్ళి కింది ఫ్లోర్లో పడుకోండి, సేఫ్గా ఉంటుంది, లేదంటే అందరూ ఒక దగ్గర ఉండండి అని చెప్పి ఇలా మాకు ఆర్డర్స్ అనేది వస్తున్నాయి. సో సరే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంది. అంటే ముందు రోజు ఒకటే ఇట్లనే మైక్ పట్టుకొని ఎవరు ఇంటి ఇంట్లో నుంచి బయటికి రావద్దు, ఇంట్లోనే ఉండాలి, లైక్ డోర్ కర్టన్స్ అన్ని ఆఫ్ చేసుకోవాలి ఉంటాయి కదా మామూలుగా. సో అట్లా మాకైతే చెప్తున్నారనమాట మైక్లో. సో ఒకరోజు అంటే సిక్స్త్ రోజు ఇట్లా నార్మల్గా చెప్పిళ్ళు. ఆ రోజు అయితే మేము పెద్దగా ఏం లేదు, మంచిగానే మా బావ లేడు ఆ రోజు, లేడు, డ్యూటీకి వెళ్ళిపోయిండు. సో ఒక పిల్లల్ని వేసుకొని నేనైతే పడుకున్నాను. ఆ రోజు ప్రశాంతంగానే గడిచిపోయింది, ఏం అవ్వలేదు. ఏ రోజు అంటే పుల్వామా అటాక్ జరిగిన తర్వాత పదిహేను రోజుల తర్వాత సింధూర్ అటాక్ జరిపించారు కదా, అదేనండి operation sindoor అని చెప్పి మోదీ గారు స్టార్ట్ చేశారు కదా. సో ఆ రోజు నైట్ అయితే మాకు చాలా భయమేసింది, ఎందుకంటే మాకు దగ్గరలో ఉంది. సో మళ్ళీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పి ఈ టెన్షన్ అయితే మాకు చాలా ఉందన్నమాట ప్రతి ఒక్కరికి. సో ఆ అటాక్ సింధూర్ operation sindoor జరిపించిన తర్వాత ఆ రోజు నైట్ అయితే పర్లేదు, మామూలుగానే ఉంది. సో ఆ తర్వాత నెక్స్ట్ డే అనేది మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. నేను పిల్లలు ఉన్నాము. మైక్లో చెప్పారు తిరుక్కుంటూ వచ్చి ఎవరి ఇంట్లో నుండి బయటికి రావద్దు అని చెప్పి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారనమాట. ఇద్దరు పిల్లలు నేను ఎలా ఉండాలి అని చెప్పి నిజంగా అసలు చాలా ఏడుపు వస్తుంది, భయం వేస్తుంది. ఏదైనా జరిగితే నేను ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దాచుకోవాలి, అసలు మేము బ్రతుకుతామా అని చెప్పి ఇదే టెన్షన్ ఉండేది. సో ఆ రోజు నైట్ అయితే నేను ఇంట్లోనే పడుకున్నాను. మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారు. సో కిందికి వెళ్ళాల్సింది, కానీ ఏమీ కాదులే అని చెప్పి నేను పిల్లల్ని నేను అయితే పడుకున్నాను అనమాట. Thank God ఆ రోజు అయితే ఏం ఏం డిస్టర్బెన్స్ అయితే ఏమీ రాలేదు. సో ప్రశాంతంగా పడుకున్నాను. నెక్స్ట్ డే మా బావ అయితే డ్యూటీ నుంచి వచ్చి సో మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయారు, రెగ్యులర్గా వెళ్తున్నాడు. సో మే మే సెవెంత్న సో ఆ రోజైతే లక్కీగా మా బావకైతే డ్యూటీ లేదనమాట, నైట్ డ్యూటీ. సో ఇక ఆ రోజైతే లైట్ అయితే ఆఫ్ అయిపోలేదు. సరే లైట్లు ఆఫ్ అవ్వలేదు కదా, ఎయిట్ థర్టీ అవుతుంది. సో అప్పటి వరకు లైట్స్ అయితే ఉన్నాయి, ఉంటాయి కావచ్చు, ఇక ప్రాబ్లం ఏం లేదు కావచ్చు, అందుకే లైట్స్ అయితే ఆఫ్ చేయలేదేమో అని చెప్పి ధీమాగా ఉన్నాను. కానీ నన్నెవరో పరిగెడుతున్నట్టు, అంటే తొందరగా పని చేసుకో నువ్వు, మళ్ళీ ఇట్లా లైట్ పోతుంది, ఇలా ఇబ్బంది అవుతుంది అని నన్నెవరో వెనకాల నన్ను తరిమినట్టు ఆ రోజు పనులు కూడా నేను ఫాస్ట్గా చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ లైట్ ఎప్పుడైనా పోవచ్చు, మనం పిల్లలకి అన్నం తినిపించుకొని మనం రెడీగా ఉండాలి అని చెప్పి ఎందుకో నా మనసులో అలా ఉండిపోయిందనమాట. ఇక నేను ఆ రోజు ఏంటంటే మొత్తం అందరు బయట తిరుగుతూనే ఉన్నారు, ఎన్ని అటాకులు జరిగినా ఏదైనా సరే. నేను కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటే మనసంతా ఏదోలా ఉంది, ప్రతిసారి అదే సిచ్యువేషన్ ఆలోచిస్తున్నాను అని చెప్పి కిందకైతే పిల్లల్ని తీసుకొని వెళ్ళానమాట. మామూలుగా సెవెన్ థర్టీకి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి ఫాస్ట్గా పిల్లలకి అన్నం స్నానం చేయించేసి అన్నం తినిపించేశాను. ఇక చూడండి ఎయిట్ థర్టీ వరకు కరెంట్ ఆఫ్ అయిపోయింది. ఇంకా నయం, నా అదృష్టం ఏంటంటే ఆ రోజు మా బావ ఇంట్లోనే ఉన్నాడు. అండ్ లైట్స్ ఆఫ్ అయిపోయినప్పుడు మా బావ అయితే ఇంటికి వచ్చేసాడనమాట. ఇంటికి వచ్చి జస్ట్ తను అట్లా ఫ్రెష్ అవుదామని చెప్పి స్నానం కోసం వాష్రూమ్కి అయితే వెళ్ళిపోయాడు. సరేలే వెళ్ళాడు కదా అని చెప్పి అనుకున్నాను. కానీ ఇక మైక్ సౌండ్స్, బాంబుల సౌండ్స్ అయితే అసలు చెవులు పగిలిపోతున్నాయి అనమాట. దగ్గరలోనే బాంబులు పేలుతున్న సౌండ్ అయితే విపరీతంగా వస్తుంది. ఇక పిల్లలైతే ఆ సిచ్యువేషన్లో ఎంతలా ఏడుస్తున్నారంటే, ఇక పిల్లల్ని పిల్లలు ఏడుస్తుంటే నాకు ఇంకా భయం వేస్తుంది, అసలు నేను ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి. బాబా నువ్వు స్నానం చేయకున్నా పర్లేదు కానీ ఫాస్ట్గా నువ్వు బయటికి వచ్చేసే, మనం ఈ లోపే మనకి అంబులెన్స్ సౌండ్ అనేది వస్తుంది. అంటే సైరన్ ఉంటుంది కదా, సైరన్ వస్తూ సెకండ్ ఫ్లోర్‌లో ఉన్న సారీ ఫ ఫోర్త్ ఫ్లోర్‌లో ఉన్న వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోవాలి. కి పైన ఏ ఒక్కరు ఉండకూడదు అని చెప్పి ఇలా మాకు గట్టిగా వాయిస్ అనేది ఇస్తున్నారనమాట బయట నుంచి. అసలు నాకు ఆ సిట్యుయేషన్‌లో ఏం చేయాలో అర్థం కావట్లేదు. లైట్ లేదు మళ్ళీ. మా బావేమో వాష్‌రూమ్‌లో ఉన్నాడు. ఏం కాదు, ఏం కాదు అని చెప్పి తను తనకి కూడా తెలియట్లేదు. అంటే మామూలుగా మాకు ఫైరింగ్ అనేది జరుగుతుంది దగ్గరలో అనమాట. అప్పుడప్పుడు ప్రాక్టీస్ లాంటివి చేస్తూ ఉంటారు. సో, అవే సౌండ్స్ ఏం లేదు, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, ఫస్ట్ టెన్షన్ పడకు అని చెప్పి తను నన్ను తిడుతున్నాడు. అయినా పర్లేదు నువ్వు నువ్వు వచ్చేయ్ అని చెప్పి ఇక నేను పిల్లల్ని ఇద్దరిని పట్టుకొని లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి, అంటే మామూలుగా ఒకవేళ మధ్య నైట్ కరెంట్ వచ్చినా కూడా లైట్స్ ఆన్‌లో ఉంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి ఇంట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేశానా అని చెప్పి చూసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఇక మా బావని తీసుకొని అయితే సెకండ్ ఫ్లోర్‌లోకి అయితే వెళ్ళిపోయాను. సెకండ్ ఫ్లోర్‌లోనైతే తెలుగక్క వాళ్ళు ఉన్నారు. ఇక అక్క వాళ్ళు మేము ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా! ఒక్కలమే ఉండేది వేరు, మళ్ళీ మనకి తోడుగా ఇంకెవరైనా ఉంటే వేరు కదా! ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే పిల్లలు చాలా అంటే కొంచెం రిలీఫ్ అయ్యారనమాట. వాళ్ళని చూడగానే ఇక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పిల్లలు భయపడకుండా ఉండాలి కదా! పెద్దవాళ్ళమైతే ఏదో విధంగా మన మనసుకి మనం సర్ది చెప్పుకుంటాము. కానీ పిల్లలు చూడండి, వాళ్ళకి ఏదైనా బాధ అనిపించినా కూడా బయటికి చెప్పరు. అల్లల్లనే సతమతం అవుతూ ఉంటారు. ఇక నేనైతే ఫస్ట్ వెళ్ళగానే ఇక బాంబుల మోత అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే అసలు ఆ సౌండ్లకి మాకు హార్ట్ అటాక్ వచ్చే, ఖచ్చితంగా హార్ట్ అటాక్ ఉంటే మాత్రం హార్ట్ అటాక్ వచ్చేంత పని అన్నమాట. అంత అసలు ఇప్పుడు ఏ సౌండ్ వినిపించినా సరే బాంబు సౌండ్ ఏమో అని చెప్పి భయమేస్తుంది. అయితే ఇక ఆ రోజు అయితే చాలా అంటే అసలు నేను మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఏదో సౌండ్ అయితే అదేనా అని చెప్పి చూస్తున్నాను అనమాట. సో ఇక ఆ రోజు ఏం జరిగిందంటే ఇక అక్క మేము అందరం ఉన్నామన్నమాట. పిల్లల్నైతే ఏంటంటే డ్రోన్లలో బాంబులు పంపిస్తున్నారు కదా, మీ అందరికీ తెలిసిందే, న్యూస్లో కూడా చూశారు. ఆ డ్రోన్స్ అనేది అసలు మా క్వార్టర్స్ చుట్టే తిరుగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్. ఇక ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఎలా అంటే ఒక్క క్వార్టర్స్ ఇప్పుడు టూ క్వార్టర్స్ ఇట్లా సైడ్ ఇట్లా ఎలా అంటే చాలా దగ్గరనమాట. మాకు పక్కనే డ్యూటీ చేసే వాళ్ళు ఉంటారు. సో డ్యూటీ చేసే వాళ్ళకి మాకు చాలా డిస్టెన్స్ తక్కువ అనమాట, చాలా తక్కువ. అంటే ఒక క్వార్టర్స్ మా ముందు ఉంటుంది, దాని తర్వాతే డ్యూటీ చేసేవాళ్ళు అనమాట. ఇక తను సడన్గా నైట్ నైన్ థర్టీ టెన్ అవుతుంది అంతే. ఆ టైంలో ఫైరింగ్ అనేది స్టార్ట్ చేశాడు డ్యూటీ చేసే అతను. ఆయన డ్రోన్ని కాలుస్తున్నాడట. అంటే చూడండి మీరు, మా క్వార్టర్ ఇక్కడ ఉంది కదా, సో తను డ్రోన్ని ఫైర్ చేస్తుంటే ఆ ఫైరింగ్ సౌండ్కి అసలు ఎంత అంటే ఇక అది చెప్పలేమన్నమాట. ఎంత పిల్లలు, నేను, మా బావ అందరం అయితే ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ నైట్ ఎలా గడుస్తుంది, ఈ నైట్ గలి గడిస్తే చాలు అని చెప్పి అసలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నాను నేను. మా బాబు కూడా చాలా భయ భ- చాలా ప్రతి ఒక్కరు భయపడ్డారు ఆ రోజు నైటు. ఇక నెక్స్ట్ డే కూడా ఇలాగే ఉంటుందా ఏంటి, ఇంకెన్ని రోజులు ఇలా ఉంటుంది అని చెప్పి ఫోర్ డేస్ అయితే ఇదే స్ట్రగుల్ ఫేస్ చేసాము మేము. ఇప్పటికి కూడా కడుపులో భయం అనేది పోలేదు. ఇంటికి వద్దామని చెప్పి నేను ఆల్రెడీ ప్యాకింగ్ కూడా చేసుకున్నాను బ్యాగు. మా బావ అన్నాడు, ఎలాగైనా సరే ఇక నేను ఇంటికి పంపిస్తాను, ఒక్కదానివైనా నువ్వు వెళ్ళడానికి రెడీగా ఉండు, ఎలాగూ నన్నైతే పంపించరు ఇంటికి. సో ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ అవసరం ఎంతైనా దేశానికి ఉంది కదా, మనం ఆర్మీలో జాయిన్ అయ్యిందే ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఫేస్ చేయడం కోసం. మరి ఇలాంటి టైంలో మనం కాదు లేదు నేను రాను అంటే నడవదు కదా. సో మనం దేశానికి ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అనేది ఇదొక్కటే డ్యూటీలో అనమాట. సో అందుకే ఏ ఒక్క ఆర్మీ పర్సన్ని ఇంటికి కానీ డ్యూటీలకు కానీ డ్యూటీలో ఉన్న వాళ్ళని సైతం రివర్స్ ఇక్కడికి పంపిస్తున్నా పిలుస్తున్నారు. అందుకే మా బావ అయితే ఇక్కడ నాకు ఫోర్ డేస్ అండి, త్రీ ఫోర్ డేస్ మేమైతే నరకం చూసామని చెప్పాలి. ఎంతని చెప్పాలండి, ఆ సిచ్యువేషన్ ఏంటో ఎంత చెప్పినా తక్కువే, అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఆ సిచ్యువేషన్ ఏంటనేది. ముఖ్యంగా నేను భయపడ్డ రోజైతే సెవెంత్ నైట్ అనమాట. March sorry May seven night అయితే చాలా భయపడ్డాను. అలా అంత బాంబుల సౌండ్ కానీ ఫైరింగ్ సౌండ్, డ్రోన్స్ అని ఈ టెన్షను ఆ రోజు నైట్ ఒకటి గడిస్తే చాలు మేము బయటపడ్డట్టే, ఈరోజు నైట్ గడిస్తే తెల్లారి పారిపోతాం ఇక్కడి నుంచి అన్నంతగా భయపడ్డాను నేను. కానీ ఇప్పుడు కొంచెం నార్మల్ అయింది. నిన్న నిన్న న్యూస్ వచ్చింది కదా, మీరు చూసే ఉంటారు. సో కొంచెం ఇద్దరు ఏమంటారు రా రాజీకొచ్చారు. సో యుద్ధం అనేది ఆగుతుంది అని అన్నారు కదా. ఆ న్యూస్ తెలిసిన తర్వాత నేనైతే కొంచెం రిలాక్స్ అయ్యాను. నా ఐస్ చూస్తే మీకు అర్థమవుతుంది, ఫోర్ డేస్ నాకు అసలు నిద్రే లేదు. మళ్ళీ అందులోటి మా బావ నన్ను ఒక్కదాన్ని పంపిస్తా పంపిస్తా పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపో అంటే ఇంకా బాధేస్తుంది. సరే ఇంత టెన్షన్లో ఎలా ఉన్నా సరే నీతో ఉంటాను, ఏం జరిగినా నాకు తెలుస్తుంది, ఇక్కడ ఏ సిచ్యువేషన్ ఎలా ఉంది, నువ్వు ఎంత స్ట్రగుల్గా ఫీల్ అవుతున్నావు, నీ పరిస్థితి ఏంటి అనేది నాకు తెలుస్తుంది. అదే నేను ఇంటికి వెళ్ళిపోతే నా సేఫ్టీ నేను చూసుకున్నట్టు అవుతుంది, ఏదో ఒకటి చావో రేవో నీతోనే ఉంటాను బావా అని చెప్పి నాకు నా మనసులో నేనే ఒక యుద్ధం చేసుకున్నాను. మళ్ళీ ఇటు పిల్లల్ని చూస్తేనేమో పిల్లలు ఉన్నారు కదా, సో పిల్లలు భయపడుతున్నారు నైట్ టైంలో. సో వాళ్ళ కోసమైనా సరే వెళ్దాం ఇంటికి, సరే పిల్లలైనా హ్యాపీగా పడుకుంటారు కదా. నేనైనా ఇక్కడున్నా నాకు బాధ తప్పదు, ఇంటికి వెళ్ళినా సరే నేను మా బావ గురించి ఆలోచించాల్సిందే కదా. సరే పిల్లల్ని పట్టుకునైనా సరే పిల్లల మొహం చూసి ఇది ఎన్ని రోజులు నడుస్తుందో తెలియదు కదా. సరే ఈ రోజుతో అయిపోతుంది రేపుతో అయిపోతుంది అంటే ఎలాగో అలా ఉండగలుగుతాను, కానీ ఎప్పుడైపోతుందో తెలియదు. పిల్లలేమో చాలా భయపడిపోతున్నారు. ఆల్రెడీ మా పెద్దోడికైతే ఫీవర్ వచ్చిందనమాట. సో ఇక నైట్ కాగానే ఏందేమమ్మా ఏంది సౌండ్లు ఏంది ఏ అదొచ్చి బాంబొచ్చి మన మీద పడుతుందా ఏంటి? ఇలా ఎన్ని రోజులు ఉంటుంది? మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి మా పెద్దోడైతే ఏడుస్తున్నాడు. పిల్లలకి ఏం సమాధానం చెప్పాలి? మనకి మనం ఏం సమాధానం చెప్పుకోవాలి అని చెప్పి నేనైతే ఈ ఫోర్ డేస్ చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. నేను చెప్పేది ఏంటంటే ఎన్ని సిచ్యువేషన్స్ ఎలా వచ్చినా సరే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి మనం స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే మన ఫ్యామిలీ కానీ, మన పిల్లలు కానీ, మన హస్బెండ్ ఎవరైనా సరే హ్యాపీగా ఉంటారు. అదే మనం కొంచెం డౌన్ అయిపోయామనుకోండి, వాళ్ళు ఇంకా డౌన్ అయిపోతారు. సో మనం స్ట్రాంగ్గా ఉంటేనే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది. ఎంత సోల్జర్ అయినా ఎవరైనా సరే ఇంట్లో ఆడవాళ్ళు స్ట్రాంగ్గా ఉంటేనే వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడగలుగుతారు. సో నేను చెప్పేది ఏంటంటే ఏదైనా సరే నెగిటివ్ నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించండి, అంతా మంచి జరుగుతుంది. సో ఎంతో కొంత మీకు అర్థమైంది నా సిచ్యువేషన్ అని అనుకుంటున్నాను. అండ్ ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఇంకెక్కువ టెన్షన్ ఉంటుంది. అండ్ అలాగే ఎందుకంటే మెయిన్గా న్యూస్ చూస్తారు కదా, ఏమైపోతుందో అసలు ఏమైందో. హస్బెండ్స్ ఏమో సరిగా మనకి చెప్పరు సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. సో వాళ్ళు చెప్తే మనకి ఇంత టెన్షన్ ఉండదు. చెప్పే వాళ్ళైతే ఓకే. మా బావ అయితే నాకు అస్సలు చెప్పడు డ్యూటీకి సంబంధించిన విషయాలు ఏ ఒక్కటి నాతో షేర్ చేసుకోడు. వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళ హస్బెండ్ ఏం చెప్పాడు అని చెప్పి అన్ని గ్యాదర్ చేసుకొని నేను ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటాను. సో తనంతట తాను నాకైతే ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ నాకు చెప్పాడనమాట. సో అదే అదే నాకు వచ్చిన ప్రాబ్లం వచ్చేసి. సో ఇది సిచ్యువేషన్ ఇట్లుంది అట్లుంది అని చెప్తే మనం ఎంతో కొంత అర్థం చేసుకొని ఉండగలుగుతాం కదా. ఏమి చెప్పినప్పుడు ఏం తెలుస్తుంది మనకి. సో నేను మామూలుగా ఆర్మీ పర్సన్ కానీ ఎవరికైనా కానీ నేను చెప్పేది ఒకటే. సో ఏంటంటే ఫస్ట్ మీరు మీ సిచ్యువేషన్ ఏంటి, మీ డ్యూటీలో ఏం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి మీ భార్యలకి చెప్పండి. అప్పుడు ఎంతో కొంత మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు నచ్చినట్టుగా వాళ్ళు ఉండగలుగుతారు. అంతేకాని ఏం చెప్పకుండా నన్ను స్ట్రెస్కి లోన్ చేస్తున్నావు, నన్ను టార్చర్ చేస్తున్నావు అని చెప్పి మీ పాటికి మీరు అనేయకండి. సో ఎందుకంటే వాళ్ళు ఆలోచించేది కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ క్షేమం గురించే కదా. మీ గురించి ఎంతో కొంత వాళ్ళకి తెలుసుంటే వాళ్ళు కూడా రిలాక్స్ అవుతారు కదా. ఏదైనా హెల్ప్ చేయాలి, మా హెల్ప్ అంటే ఏదో డబ్బు పరంగా అట్లా కాదు, హెల్ప్ అంటే కొంచెం వాళ్ళు కూడా ఆలోచించి ఏదో ఒక సజెషన్ ఇస్తే మీకు యూజ్ అవుతుంది కదా. సో అదే అనమాట చెప్పేది. ఇంకా ఏంటంటే ఆర్మీ కదా, చాలామంది ఇదివరకు కూడా చాలామంది కామెంట్ చేశారు, చేస్తారు కూడా అప్పుడప్పుడు, కొందరు ఉంటారులేండి. ఏ మీకు ఆర్మీ కదా, మీ ఆయన జాబ్ కదా, మీరు ఢిల్లీలో ఉంటారు, పంజాబ్లో ఉంటారు, జమ్మూలో ఉంటారు అని చెప్పి ఇట్లా అంటూ ఉంటారు కదా. ఉంటాము, కానీ స్ట్రగుల్స్ అనేది ఇంట్లో ఉంటాయి. ఏ ఒక్క బాంబు మీ ఇంటి ముందు పడుతూ మీరు ఉండగలుగుతారా చెప్పండి? ఇన్ని బాంబు సౌండ్లలో కూడా దేశం కోసం పోరాడుతూ హస్బెండ్తో పిల్లలతో ఇంకో మరో యుద్ధం చేస్తుందన్నమాట ఆర్మీ వైఫ్ అంటే. So please respect army wives and soldiers. అలాగే ప్రతి ఒక్క ఉమెన్కి రెస్పెక్ట్ అనేది ఇవ్వండి. ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చే రెస్పెక్ట్ అనేది వాళ్ళని ఇంకా స్ట్రాంగ్గా చేస్తుంది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి. అలాగే నేనేమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.